ఉట్టికి ఎగురలేనమ్మ ఆకాశానికి ఎగురుతానన్నట్లుగా కూటమి ప్రభుత్వం విజన్ రెండు వేల నలభై ఏడు ప్రణాళిక ఉందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మంతెన సీతారాం విమర్శించారు. మరోవైపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదన్న పేరుతో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, పథకాల అమలుకు తిలోదకాలు ఇచ్చేందుకు చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. బుధవారం ఏలూరు ఉద్దరాజు రామం భవనంలో సిపిఎం జిల్లా కమిటీ సమావేశం ఆ పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తెల్లం రామకృష్ణ అధ్యక్షతన నిర్వహించారు. సమావేశంలో ప్రజా సమస్యలు చర్చించి పలు తీర్మానాలను ఆమోదించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మంతెన సీతారాం మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్షీణించిందని, నీతి ఆయోగ్ నివేదిక ప్రకారం దేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పదిహేడవ స్థానంలో ఉందని, ప్రజలపై పన్నుల భారం తప్పదని, సంక్షేమ పథకాలు అమలు చేయలేమని ముఖ్యమంత్రి ప్రకటించడం పట్ల ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి రవి మాట్లాడుతూ రాష్ట్ర కూటమి ప్రభుత్వం విజన్ రెండు వేల నలభై ఏడు పేరుతో వన్ బై సెవెంటీ చట్టం సవరణ కుట్ర చేయడం ఆదివాసీ హక్కుల హరించడమేనని ఆయన విమర్శించారు. టూరిజం అభివృద్ధి పేరుతో చట్ట సవరణ చేయాలని సాక్షాత్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ ప్రకటించడం ఆదివాసీ హక్కుల చట్టాలకు తీవ్ర విఘాతం కలిగించే విధంగా ఉందని అన్నారు. భైరవపట్నం అగ్ని ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబాలకు ఎక్స్గ్రేషియా చెల్లించాలని, గాయపడిన వారికి పూర్తి స్థాయి వైద్యం ప్రభుత్వం అందించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు D N V D Prasad, R Lingaraju, G Raju, M Nagamani, K Srinivas, P రామకృష్ణలతో పాటు మండలాల నుండి వచ్చిన నాయకులు పాల్గొన్నారు.
చెక్ పోస్ట్ లాగా వచ్చిన వాహనాలు ఆపితే ఆపి.
ఒకటి రెండు మూడు తేదీలలో నెల్లూరులో సిపిఎం ఇరవై ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. గత మూడు సంవత్సరాల సిపిఎం పార్టీ ప్రజారంగాల ఉద్యమాలు, ఆందోళనలు, సేవా కార్యక్రమాలు, దాని నిర్మాణ పరిస్థితిని సమీక్ష చేసుకొని రాబోయే మూడు సంవత్సరాల్లో రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించేదానికోసం ఈ మహాసభ జరుగుతుంది. ఈ మహాసభలో రాష్ట్ర రాజకీయాలని కూడా సమగ్రంగా సమీక్ష చేసి రాబోయే కాలంలో సిపిఎం పార్టీ ఎత్తుగడల్ని, దాని యొక్క ప్రజా పంధాన్ని, అలాగే దాని కార్యాచరణ ప్రణాళికని అంతా కూడా ఈ మహాసభల్లో చర్చించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు జిల్లాల నుంచి మొత్తం ఐదు వందల మంది ఎన్ ఎన్నికైన ప్రతినిధులందరూ కూడా ఈ మహాసభలకు హాజరవుతారు. మూడు రోజుల పాటు ఈ మహాసభలు జరిగితే చివరి రోజున పెద్ద ఎత్తున వేలాది మందితోటి నెల్లూరులో ఒక బహిరంగ సభ ప్రదర్శన జరుగుతుంది. ఈ ప్రదర్శన బహిరంగ సభకు సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బృందాకరత్ గారు, బివి రాఘవులు గారు, ఎంఏ బేబీ గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు అంతా కూడా హాజరవుతారు. ఈ కార్యక్రమాలకి ప్రజలు, రాష్ట్ర ప్రజానీకం, ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా ప్రజానీకం సహకరించి జయప్రదం చేయాల్సిందిగా సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున కోరుతున్నాను.